అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
నమస్తే, welcome to our show. మన ఛానల్లో పివి రెడ్డి సార్ ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటారు పొలిటికల్గా. చాలా వరకు రుజువైన సందర్భాలు, చెప్పిన ప్రతి మాట 100% అక్షర సత్యం, తప్పకుండా అది రుజువైన సందర్భాలు. దానికి సంబంధించిన వీడియోస్ నేను రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాను పివి రెడ్డి సార్తో. అదే షర్మిల గారికి సంబంధించి ఈరోజు షర్మిల గారికి సంబంధించి ఒక మంచి వీడియో చేయబోతున్నాం. తెలంగాణలో షర్మిల గారు ఎందుకు కాంగ్రెస్లో విలీనం చేశారు, ఇది అక్కడ ఏపీలో తన అధ్యక్ష పదవి కోసమే ఈ పని చేశారా, అందుకోసం మరి ఇక్కడ పార్టీ ఎందుకు స్థాపించడం జరిగింది, నిలబడకపోవటం మళ్ళీ విలీనం చేయటం, దీని మొత్తం వెనకాల ఏమిటి స్టోరీ, ఇప్పుడు తన చేస్తున్న ఏదైతే పోరాటం ఉందో అది ఎవరికి ప్లస్ అవుతుంది, కాంగ్రెస్కి ప్లస్ అవుతుందా, టీడీపీకి జనసేనకి ప్లస్ అవుతుందా, వీటేంటిని కాకుండా వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతుందా, షర్మిల గారి అధ్యక్ష పదవి ఎవరికి ప్లస్ అవుతుంది, ఈ విషయాలు పివి రెడ్డి సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సో షర్మిల గారు ఇక్కడ పార్టీ పెట్టారు సార్, తెలంగాణ వైఎస్ఆర్ పార్టీ పెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకే మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేశారు. కనీసం ఒక్కసారి కూడా పోటీ చేయకుండానే విలీనం చేశారు, పోటీనే చేయలేదు. సో ఇక్కడ తెలంగాణలో అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ దాంట్లో అధ్యక్ష పదవి తీసుకున్నారు. తీసుకోవడంతోనే అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న తన అన్న మీదనే వాగ్బానాలు సంధిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు తనకి సక్సెస్ అవుతుందంటారు? అసలు ఎవరికి ప్లస్ అవుతుంది? తన అధ్యక్ష పదవి తనకు అవుతుందా, వేరే పార్టీలకు అవుతుందా? మీరేం చెప్తారు? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది?
చాలా మంచి క్వశ్చన్ వేశారు మేడం, thanks. So ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, మేధావులకు, సామాన్య కార్యకర్తలకి నేను నమస్కరించి చెప్తున్నా. సో ఇప్పుడు నా దివ్యదృష్టి ప్రకారంగా మేడం, జన్మించిన ప్రతి మానవుడు పొలిటికల్ లీడర్ కాలేడు.
ఓకే.
జన్మించిన ప్రతి మానవుడు డాక్టర్ కాలేడు, ఇంజనీర్ కాలేడు, సామాన్య మానవుడు కూడా కాలేడు.
ఓకే.
అలానే నట జీవితంలో నాయకులు కాలేరు. అనేక రకాల వృత్తులు మనం ఊహించిన వాటికి కాలేం. అసలు జన్మించడమే మనకు తెలియదు, మరణించడం కూడా తెలియదు. జననం మరణం మధ్యన జరిగిన క్షణ క్షణం జరిగే పరిణామాలు కూడా తెలియవు. సృష్టి కాలచక్రంలో మానవునికి జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు క్షణ క్షణం అగ్ని పరీక్ష లాంటివి.
ఓకే.
నా దివ్య దృష్టితో చెప్తున్నా మేడం. సో ఎగ్జాంపుల్ ఒక వ్యూలో పోతే, పొలిటికల్ వ్యూలో పోతే, దైవానుగ్రహంతోనే పొలిటికల్ లీడర్స్ అవుతారు. దైవానుగ్రహంతో మనకు ఆలోచనలు వస్తాయి, దైవానుగ్రహంతోనే వాళ్లకు ప్రకృతి హారతి పడుతుంది. దైవానుగ్రహం లేని వాళ్లకు ప్రయత్నం చేస్తారు, ప్రయత్నములు విఫలమవుతారు. సో అందరూ దైవానుగ్రహంతో జన్మించిన వ్యక్తులు వాళ్ళ కర్మలకు లోబడి మాట్లాడతారు, కర్మలకు లోబడి జీవిస్తారు, కర్మలకు లోబడి మరణిస్తారు. సో అది అవన్నీ మొత్తము సృష్టి కాలచక్రంలో సహజం.
ఓకే.
మానవుని ప్రయత్నంలో మాత్రం విఫలం కాకూడదు. ఆ భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటే శత్రువుల హారతి బట్టి పదవులు ఇస్తారు మేడం. భగవంతుని అనుగ్రహం ఉంటే శత్రువులు కూడా హారతి బట్టి బంగారు పళ్ళెంలో పదవులు ఇస్తారు. దైవానుగ్రహం ఉండాలి రేవంత్ రెడ్డి గారికి ఉన్నట్లుగా.
<chuckles>
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నేను గతంలో చెప్పాను, సర్ప్రైజ్ గెలుపోవటం జరుగుతాయని చెప్పాను.
అవును.
సో అనేక ఉదాహరణలు చెప్పాను. నేను డైరెక్ట్ ఏ పార్టీకి ఎవరిని భంగపరచకుండా నేను ఎవరికి డైరెక్ట్ దిక్సూచిగా నేను నాకు నా సబ్జెక్ట్ అర్థం చేసుకుంటే అర్థం తెలుస్తుంది డీప్గా పోతే. సో ఈ ఊహించని పరిణామాలు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి సృష్టికర్త అనుగ్రహంతో అంత పగడ్బందీగా పక్కా ప్లాన్తో ఉన్నా కూడా తన దైవానుగ్రహం ఉన్న వ్యక్తికి పట్టం కట్టడం జరిగింది.
ఓకే.
అలానే ఇప్పుడు పొలిటికల్ లీడర్ కావడం అనేది జన్మత ఉన్న కర్మఫలం. వాళ్ళు పొలిటికల్ లీడర్ రావడం అనేది వటవృక్షం మొక్క భూమిలో ఎక్కడ నాటినా కూడా ఈ నర్సరీ అనేది భూగోళంపై ఏ దేశంలో ఉన్నా కూడా ఆ మొక్క మంచిదైతే ఎక్కడి నుంచో తీసుకొచ్చి మనం ఇక్కడ నాటి అది వటవృక్షం చేయొచ్చు, అనేక ఫలాలు తీసుకోవచ్చు.
రైట్.
అవును కదా? ఈ భూగోళంపై ఎక్కడ వటవృక్షం మంచి ఫలవృక్షాలు ఉన్నా కూడా ఆ మొక్క తీసుకొచ్చి మనం ఎక్కడైనా సేద్యం చేసి ఫలాలు తీసుకోవచ్చు. అలానే ఈ పొలిటికల్ లీడర్సు వాళ్ళు ఏ పార్టీలో ప్రారంభమైనరు, ఎక్కడ వాళ్ళు ప్రారంభించిండ్రు, ఎక్కడ వాళ్ళు వికసిస్తారు అన్నది కూడా కాలం నిర్ణయిస్తుంది. మన రేవంత్ రెడ్డి గారు ప్రారంభం టీడీపీలో ప్రారంభం చేయడం జరిగింది. సృష్టి కాలచక్రంలో దైవానుగ్రహంతో మార్పులు చేర్పులు జరగడం జరిగింది. ఆడ చూడండి, చిత్ర విచిత్రంగా ప్రకృతి హారతి పట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం కావడం జరిగింది.
అవును.
ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. అదేవిధంగా షర్మిల గారు కూడా మీరు తెలంగాణలో వికసించింది, ఆంధ్రలో పోయింది, ఇక్కడ పార్టీని విలీనం చేసి అంటే ఆమె అవతార పురుషుని ముద్దుల బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇది 100% నేను చెప్పాను నేను, ఆయన అవతార పురుషుడు, అవతార పురుషుని బిడ్డ షర్మిల గారు.
ఓకే.
ఆమె జన్మత పరిపక్వత కలిగిన వ్యక్తి. అది మీరు చూడండి, వటవృక్షం మొక్క. అయితే తను ఇప్పుడు నేను అన్నట్లుగా ఇక్కడ వికసించి ఈ ఇక్కడ పోయి ఆంధ్రలో కావడం అనేది ఆ సృష్టికర్త అనుగ్రహంతో ఆమె ఫాలో అవుతుంది. సృష్టి సంకేతాలు ఇస్తాయి మనిషికి, అవి మనం రిసీవ్ చేసుకొని ముందుకు పోవడమే మానవుని ధర్మం.
ఓకే. ఓకే.
సో అలానే భగవంతుని అనుగ్రహంతో ఇక్కడ వికసించి అక్కడ పాలించే వ్యక్తిగా పోయింది ఆడికి.
ఓకే. పాలిస్తుందంటారా?
ఆమె ఆంధ్రప్రదేశ్నే కాకుండా భవిష్యత్తులో మీరు రాసి పెట్టుకోండి, భవిష్యత్తులో దైవానుగ్రహం గల వ్యక్తికి మంచి పర్ఫెక్ట్ డ్రైవర్కు ఏ బండిచ్చినా నడుపుతాడు,
ఓకే.
ఏ బండిచ్చినా నడుపుతాడు. ఆ డ్రైవింగ్ పర్ఫెక్ట్ రాని వ్యక్తికి నువ్వు ఎంత మంచి బండి ఇచ్చినా కూడా అది విఫలమవుతుంది డ్రైవింగ్లో.
రైట్.
అలానే జన్మ కర్మానుసారంతో భగవంతుని అనుగ్రహంతో వాళ్ళు సీఎంలు పిఎంలు కావాలన్న వ్యక్తులు రథాలు ఆటోమేటిక్గా మన ముందుకు వస్తాయి.
ఓకే.
కాంగ్రెస్ అనే పార్టీ రథము మన షర్మిల గారికి ఆ భగవంతుడు పంపించిన రథం అది. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక రథంపై కూర్చొని తోలుతున్న వ్యక్తి ఆంధ్రలో షర్మిల గారు.
ఓకే.
ఆ రథం అనేది ఎవరిదైనా కూడా ఆ రథచక్రవర్తిగా నడిపే వ్యక్తి తను. కాబట్టి ఆ రథం మంచిదైనా కూడా నడిపించే వ్యక్తి బ్యాలెన్స్ తప్పకుండా నడిపితే అది గమ్యస్థానానికి పోతుంది, అనుకున్నది సాధిస్తుంది. ఇది తూచా తప్పకుండా 100% ఆంధ్రలోనే కాకుండా ఆమె భవిష్యత్తులో ఇంకా చాలా సమయం ఉంది, మీరు చూడండి భవిష్యత్తులో ఆమె భవిష్యత్తు కూడా చెప్తున్నాను నేను. భారతదేశానికి ఒక దిక్సూచిగా రేపు భవిష్యత్తులో ప్రైమ్ మినిస్టర్ అయ్యే యోగం కూడా ఉంది ఆమె.
ఓకే. ఓ,
మీరు రాసి పెట్టుకోండి, ఇది పక్కా guarantee.
Prime minister
prime minister అయ్యే యోగం కూడా ఉంది ఆమె,
ఓకే.
పక్కా 100%. ఆమె భగవంతుని అనుగ్రహంతో కారణ జన్ముని బిడ్డగా నేను సంపూర్ణంగా ఒక దివ్యదృష్టిగా, దివ్యదృష్టి నేతగా 5 ఇయర్స్లో అని అంటలేను నేను.
అంటే ఈ 5 ఇయర్స్కైనా ఎప్పుడోకప్పుడైతే
5 ఇయర్స్లో ఆమె ఇప్పుడు రథచక్రం అనేది సంపూర్ణంగా ఒక మంచి రథచక్రం దొరికింది, అది దైవానుగ్రహంతో.
ఓకే.
ఆ రథచక్రవర్తి అంటే డ్రైవింగ్ అనేది perfect driving, vehicle perfect, driver perfect, balance తప్పని బండి.
ఓకే.
సో అది ఎప్పుడు సృష్టి కాలచక్రంలో ఆ భగవంతుని అనుగ్రహం ఉన్నప్పుడు పక్కా ఆమె ఆ స్థానాన్ని చేరుకుంటుందని చెప్తున్నాను నేను.
రైట్.
సో
పక్కా ఏందో ఇప్పుడు వెంటనే అబ్రకదబ్ర మాయాజాలంతో ఇప్పుడు అవుతుందని నేను చెప్పడం చేయలేదు.
<chuckles> ఓకే.
సృష్టి కాలచక్రంలో పొలిటికల్ లీడర్ అందరూ దైవానుగ్రహంతో జన్మించిన వాళ్ళే దైవానుగ్రహంతో పొలిటికల్ లీడర్ అయితే కావడం జరిగింది, పార్టీలు స్థాపించడం జరిగింది, లీడర్లు మార్పులు చేర్పులు కావడం జరిగింది. ఇది ఊహించని పరిణామాలు. కారణ జన్మలకు అవతార పురుషులకు సృష్టి రథచక్రము ముందరికి పంపుతుంది.
ఓకే.
పార్టీలు శాశ్వతం కాదు, రథచక్రాలు శాశ్వతం కాదు. ఒక రథచక్రం పాడైపోతే, అంతమైపోతే ఆటోమేటిక్గా ముందుకు ఇంకో రథచక్రం వస్తుంది.
రైట్.
అలానే రేపు నేడు జరుగుతున్న పరిణామాలు మనకు ఎగ్జాంపుల్గా మన సీఎం గారు కావచ్చు, రేపు ఇతర రాష్ట్రాల్లో జరిగే సీఎంలు కావచ్చు, మన భారతదేశంలో జరిగే ప్రైమ్ మినిస్టర్లు కావచ్చు, ఏది కాలచక్రంలో సహజం కాదు. మార్పులు చేర్పులు అందరికీ, ఏ వ్యక్తులు కూడా చెడ్డవారు కాదు.
100%. రైట్.
రూలింగ్లో ఉన్న వాళ్ళు మంచోళ్ళు, పాలకపక్షం ప్రతిపక్షంలో చెడ్డోళ్ళు అన్నది కాదు. సృష్టి కాలచక్రంలో జన్మకర్మ వేరు, పార్టీ కర్మ వేరు. పార్టీ అంటే వృత్తి కర్మ వేరు.
అదే పార్టీ సిద్ధాంతాలు వేరుంటాయి కదా.
పార్టీ ఇప్పుడు ఏంటంటే మనకు కర్మలు రెండు వెంటాడుతాయి మనిషిని. ఒకటి జన్మకర్మ, ఒకటి వృత్తి కర్మ.
ఓకే.
వృత్తి కర్మానుసారంగా ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒకటే చూసి ఎండ్ చేస్తా ఇది నేను.
చెప్పండి.
జన్మకర్మ మానవుడు పుట్టడము దైవానుగ్రహంతో. సో వృత్తి కర్మ ఏంటిది, జన్మకర్మ ఏంటిదంటే ఒక మంచి నీతి జీవితాన్ని ప్యూర్ బ్రాహ్మణ జన్మలో వంశంలో జన్మించడం.
ఓ.
వృత్తి కర్మ ఏంటిది, ఎగ్జాంపుల్గా ఒక సినిమాలో ఒక ఉగ్రవాదిగా నటించడం,
<chuckles> ఓకే.
ఒక సినిమాలో ఉగ్రవాదిగా నటించడం, అది వృత్తి కర్మ అంట మనం.
అవును.
జన్మకర్మ భగవంతుడు ఏంటంటే దినదినం జన్మకర్మలో రాసింది వృత్తి కర్మలో మనం అమలు చేయాలి మనం. కాబట్టి ఇది సహజమని నేను భావిస్తున్నా. ఎవ్వరు కూడా పాలకపక్షం ప్రతిపక్షము ఎగ్జాంపుల్గా ఒక హంతకుడు కూడా భగవంతుని అనుగ్రహం లేనిది అంత హత్య చేయలేడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఒక హత్య చేస్తున్నాడంటే అది సామాన్య పోస్ట్ కాదు, అది అత్యంత పవిత్రమైన పోస్ట్. అది భగవంతుని అనుగ్రహం లేనిది ఒక హత్య సక్సెస్ కాదు, ఆ మనిషికి ఆలోచన రాదు.
ఓకే.
ఒక ఉగ్రవాది, ఒక మంచివాడు, ఒక చెడ్డవాడు, మంచి చెడు, చెడు మంచి, పాజిటివ్ నెగిటివ్, నెగిటివ్ పాజిటివ్, ఈ రెండు అమలు చేస్తున్నది.
right.
ఈ రెండింటికి దిక్సూచి, ఈ రెండింటి కర్మ సృష్టించింది అంతా భగవంతుడే అని నేను భావిస్తూ నేను ఇది చెప్తున్నా.
ఓకే.
సృష్టి కాలచక్రంలో అన్ని సహజం, ఏది
ఓకే. షర్మిల గారిని మొత్తానికి మనం పీఎంగా చూస్తాం 100%.
పక్క.
సో ఆ షర్మిల గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్. ముఖ్యంగా ఏపీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మరీ గుడ్ న్యూస్. ఇప్పుడు కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత అయినా మొత్తానికి షర్మిల గారి జీవిత కాలంలో ఒక్కసారైనా పిఎం అయ్యే యోగం ఉందట. సో చాలా మందికి ఇది గుడ్ న్యూస్. చాలా మందికి ఈ విషయాన్ని చేరవేయండి మరి లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పివి రెడ్డి సార్తో మళ్ళీ షర్మిల గారికి మంచి పదవులు వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ వీడియోస్ చేస్తాం. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఎంతవరకు నచ్చింది, మీ కామెంట్స్ ఏమిటి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.